ఇప్పుడే అందిన వార్త 1-11-2025. ఈరోజు బంగారం ప్రియులకు శుభవార్త. నిన్న పెరిగిన బంగారం ధరలు స్వల్పంగా తగ్గి కొనుగోలుదారులకు షాక్ ఇచ్చాయి. స్వల్పంగా తగ్గిన బంగారం ధరలు, ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న బంగారం ధరలు ఇవాళ స్వల్పంగా తగ్గాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర రూపాయలు 280 తగ్గి రూపాయలు 1,23,000కు చేరుకుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర రూపాయలు 250 పతనమై రూపాయలు 1,12,750 పలుకుతుంది. అటు కేజీ వెండి ధర వెండిపై రూపాయలు 1,000 రూపాయలు పెరిగి 1,66,000గా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలున్నాయి. నిన్న పెరిగిన బంగారం ధరలు ఈరోజు మరింత తగ్గుముఖం పట్టాయని తెలుసుకోవచ్చు. ఇంకా ఈ ధరలు ఇలాగే ఉంటాయా, రానున్న రోజుల్లో పెరుగుతాయా లేకపోతే తగ్గుతాయా అనే విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఎప్పటికప్పుడు వీక్షిస్తూనే ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఎన్నో 2,74,90,000 మంది బంగారు ప్రియులకు ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయడం ద్వారా మీ బంధుమిత్రులకు, స్నేహితులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని ఎంతోమందికి తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయటం ద్వారా కామెంట్ రూపంలో మీ సందేశాలను, సందేహాలను ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోగలరు. ఇలాగే మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.